ఇందాక అటు కనిపించలేదు కదా, ఇటు ఈ రూట్లో కనిపించింది అనమాట. సో పక్కనంతా చూసా చెరువు, వాటర్ మొత్తం చాలా పెద్ద చెరువు అది. అది రాయల్ చెరువు అంటారంట. రాయల్ చెరువు. ఇగో ఇది దాటి వచ్చింది రాయల్ చెరువు గ్రామం. అది శ్రీశక్తి పీఠం. అది కొంచెం జూమ్ చేసి చూద్దాం ఉండండి. ఇది శ్రీశక్తి పీఠం ఇది. సో ఇక్కడ నుంచి ఇలాగా ఇది చాలా షార్ట్ కట్ అండి. అదే కానీ ఆ రూట్ ఇది ఈ రూట్ కానీ లేకపోతే మన ఇంచుమించుగా ఏడు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు నడిచి రావాలి. అగో ఆ కొండ, ఆ కొండ ఉంది కదా, కొండ దగ్గర నుంచి రూట్ అసలు అలా తిరిగి అలా అక్కడి నుంచి ఇక్కడ రావాలి. ఇది కరెక్ట్ షార్ట్ కట్. అలాగైతే ఇంచుమించుగా మీకు సిక్స్ టు ఎయిట్ కిలోమీటర్స్ అంట మొత్తం ఆ చుట్టూ రావాలంట అలాగే. నమః శివాయ. ఇప్పుడు ఆ అప్పు నుంచి ఇలా డౌన్ అండి. ఇదంతా వాటర్ అండి ఫుల్గా. సో ఈ కొండల మధ్య నుంచి మన ఈ శేషాచలం అడవులు ఉన్నాయి కదా, ఆ పైనుంచి వచ్చే వాటర్ ఇదంతా కూడా. ఇగో ఈ వాటర్ మొత్తం అంతా. సరే ఇక్కడి నుంచి కొండలు ప్రశాంతమైన వాతావరణం. బాబా బాబా నిజంగా ఇటువైపు ఉన్న వాళ్ళందరూ జనం ధన్యమైనట్టేనండి బాబు. అదృష్టం ఉండాలి ఇలాంటి ప్లేస్లో ఉండాలంటే కూడా.
కా అంటే బ్రహ్మశక్తి సరస్వతీదేవి, మా అంటే విష్ణుశక్తి లక్ష్మీదేవి. రెండు కన్నుల యందు ఇద్దరి యొక్క శక్తుల్ని పెట్టుకుని ఉన్నటువంటి తల్లి. అందుకే సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది. సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతు, ప్రమాదహేతు. ఎందుచేత అంటే అందుకే ప్రాధాన్యత ఎక్కువ ఉన్నదాన్ని కుడివైపు నుంచుతారు. ఎంతో లక్ష్మీ కటాక్షం ఉంది, సరస్వతీ కటాక్షం లేదు, వాడు భయపడతాడు. కోట్ల ఆస్తుంది కానీ నాలుగు అంకెలు వేసి కూడడం రాదు, సంతకం పెట్టడం రాదు, వేలిముద్ర వెయ్యాలి. అవతలవాడు కాగితం మీద ఏమి వ్రాశాడో తెలియదు, తెచ్చిన డబ్బు ఎంతుందో లెక్క పెట్టడం తెలియదు, ఉన్నటువంటి డబ్బు ఏమైపోతుందో, ఎంత వచ్చిందని చెప్పారో, ఎంత ఖర్చు అవుతోందో, నిజంగా తనకున్నది ఉన్నదో తెలియదు, లేదో తెలియదు.
ఓం నమః శివాయ. ఇది శనైశ్వరాయ స్వామివారి దేవస్థానం అండి, శనీశ్వరుడిది. సో చూసారు కదా, ఇది మీకు రాయల చెరువు అని చెప్పాను కదా ఊరు, రాయల చెరువు ఊరు దగ్గర ఛాయాపురం. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శనైశ్వరాయ స్వామి, ఓం శనైశ్వరాయ స్వామి వారిది.
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంకర నమః శివాయ. ఇది ఛాయాపురం, రాయలచేరు ఊరు దగ్గర ఉన్న రాయచాపురం అండి. ఇది చిన్న విలేజ్. ఇది ఇది శనిక్షేత్రం అన్నమాట. శనిక్షేత్రం, శనిచ శనైశ్చర స్వామివారి దేవస్థానం అండి ఇది. ఓం నమః శివాయ. ఇది రాయల్ చెరువు, రాయల్ చెరువు దగ్గర ఉన్నటువంటి శ్రీశక్తి పీఠం అండి ఇది. సో యాక్చువల్గా ఇదైతే మనకి రేణిగుంట నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుందన్నమాట రేణిగుంట నుంచి. సో రాత్రి నేను స్టే చేసింది వేదాంతపురం. సో వేదాంతపురం నుంచి ఇక్కడికి ఇది నైన్ కిలోమీటర్స్ ఎంత వచ్చిందండి. సో ఇది శ్రీశక్తి పీఠం అన్నమాట. ఇది ఎంట్రన్స్, ఇది వీర హనుమాన్ టెంపుల్, ఇది ఎంట్రన్స్లోనే. సో బై వాక్ లోపలికి ఎవరు వెళ్ళాలన్నా బై వాక్లోనే వెళ్ళాలనుకుంటా. శ్రీశక్తి పీఠం, ఓం నమః శివాయ. ఇదిగో ఇది ఇది పీఠం అండి, శ్రీశక్తి పీఠం ఇది. ఏం కనబట్టలేదు చెట్లే ఉండడం వల్ల. మొత్తం ఆకాశం అంతా చాలా మేఘావృతమై ఉందండి. క్లైమేట్ అయితే ఇంకా సూపర్ మాట ఈరోజు. అందులో ఈ కొండల మధ్యన ప్రయాణం, చిన్న చిన్న విలేజెస్, ఎక్కడెక్కడో ఇట్లు చాలా దూరం దూరంగా, అంటే అరకు వ్యాలీ నుంచి వెళ్తాం చూసారా, ఎలా ఉందో అలా ఉందో మాట ఏరియా అంతా. ఇప్పుడే మళ్ళీ చిన్న చిన్న చినుకులు మొదలయ్యాయండి. ఇంతవరకు కాస్త తగ్గింది అనుకోబట్టి ఒక వన్ అవర్ మళ్ళీ చినుకులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడే రైన్ కోట్ తీసాను గాలి ఆడక. ఇప్పుడు మళ్ళీ మనకి ఎక్కడ ఆపాలి కూడా తెలియదు ప్రస్తుతం. ఎక్కడ దగ్గర కూర్చొని కూడా చిన్న ప్లేస్, చిన్న ప్లేస్ కూడా ఉండట్లేదు అనమాట. ఎంతో ఒక ఫారెస్ట్ ఏరియా లాగా, చిన్న జంగిల్ లాగా. శివాయ శివాయ. స్టార్ట్ అయిపోయింది వర్షం, స్టార్ట్ అయిపోయింది. కాస్త గ్యాప్ ఇయ్యమ్మా కొంచెం, మళ్ళీ రైన్ కోట్ తీసే వరకు. ఎక్కడ బ్యాగ్ ఆ తీలేను అందులోంచి. శివాయ శివాయ.
చూసారండి అద్భుతమైన లొకేషన్స్, చక్కగా ఫారెస్ట్ ఫీల్డ్లో ఉన్నట్టుంది కదా. ఇంచుమించుగా నాలుగైదు కిలోమీటర్ల నుంచి పైగానే ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ నుంచి ఇదే లొకేటెడ్, ఇదే ఎంజాయ్మెంట్, ఒకటే ఫీల్, పీస్ఫుల్నెస్ ఉంటుంది. మెంటల్ పీస్ఫుల్నెస్ అంటే ఎక్కడ దొరుకుతుంది మనకి. ఓం నమః శివాయ. చూసారు కదా friends, location places, location areas. నిన్నంతా ఎండలో ఇబ్బంది పడ్డానంటే అది వేరు, కానీ బట్ ఈరోజంతా క్లైమేట్ కూల్, చిన్న చిన్న వర్షపు చినుకులు, చిన్న ఫాగు, అందులో అలాగే కొండల మధ్యన నా జర్నీ. చూసారు కదా, కొండల మధ్య నుంచి పచ్చని చిన్న ఫారెస్ట్, పచ్చని మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు అన్నీ కూడా best feel and best enjoyment. ఎప్పుడు కార్లు ఆటలో బండ్ల మీద వెళ్ళి ఎంజాయ్ చేస్తాం, కానీ నడుస్తున్న దూరం ఎంజాయ్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. నమః శివాయ, నమః శివాయ. ఏమండి ఇప్పటికి అప్పు నాలుగు కిలోమీటర్ల దగ్గర, నాలుగు కిలోమీటర్ల పైన అప్పు ఎక్కుతూనే వచ్చానండి. జస్ట్ నో ఇప్పుడే కొంచెం డౌన్ అది కనిపిస్తుంది, కొంచెం ముందుకెళ్ళి ఏమైనా రెస్ట్ ఉంటే కనీసం కాలు చాపు కూర్చోపోతే అసలు ఒక్క లెక్కలో నాకు కాలు నొప్పులు వచ్చింది. ఎప్పుడు రాలే ఇంత టైంలో అసలు కాలు ఎంత ఘోరంగా నొప్పి ఎప్పుడు రాలేదు. ఈరోజు నేను ఫేస్ చేశాను. ఎందుకంటే పైకి అప్పు మాట ఎప్పుడైతే అప్పు కొండలు కొండలు కొండల మధ్యలో పైకి వచ్చి ఇప్పుడు మేబీ I think down, చిన్న డౌన్ వచ్చిందే, నాలుగు కిలోమీటర్ డౌన్ రావడం. సో ఎక్కడ కొంచెం కొంచెం కూర్చొని మళ్ళీ బయలుదేరుతానండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నేను వేదాంతపురం నుంచి వెదురుకుప్పం ఇంచుమించుగా సెవెన్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఈరోజు జర్నీ చేశాను. ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. అక్కడ ఉన్నది ఆ టెంపుల్ చిన్న టెంపుల్ ఉన్నది నుంచి గణేష్ టెంపుల్ అండి. సో ఈరోజు ఇక్కడే స్టే చేయబోతున్నాను నేను. సో ఇక్కడ ఈ ఆలయం యొక్క ధర్మకర్త గారు ఇక్కడ నన్ను పడుకోవడానికి నాకు ఆమోదం చెప్పారు. రెస్ట్ తీసుకుంటానంటే వద్దని చెప్పలేదు. సో ఆయనకి నిజంగా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఈ గుడి యొక్క టెంపుల్ యొక్క ధర్మకర్తకి నిజంగా నా తరపు నుంచి, భగవంతుని తరపు నుంచి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.